ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
నమస్తే అండి, నేను Dietician Sowmiya. diabetes మధుమేహ వ్యాధి అనగానే అందరికీ ఆహారం అన్నది ఎంత ఇంపార్టెంటో తెలుసు. diabetes మధుమేహ వ్యాధి ఒకసారి వచ్చింది అంటే గనక అది మనతో సావాసం ఉండాల్సిందే జీవితాంతం. సో దీన్ని మనం ఒక మంచి సావాసం చేయాలి అంటే గనక మన ఆరోగ్యంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు చాలా ముఖ్యం. ఈ జాగ్రత్తలన్నీ కూడా మనం తీసుకునే ఆహార పదార్థాలు, మన జీవనశైలిని బట్టి diabetes వల్ల వచ్చే కాంప్లికేషన్స్ ఏవైతే ఉంటాయో వాటిని మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. ముఖ్యంగా diabetes లో ఏంటంటే గుండె జబ్బులు కానీ, నరాలకు సంబంధించి కానీ, మూత్రపిండాలకు సంబంధించి కానీ ఇవి ఎక్కువగా రిస్క్ ఫ్యాక్టర్స్ చూస్తాం. ఒకటి అన్కంట్రోల్డ్ షుగర్స్ వల్ల ఉండొచ్చు, లేదు డ్యూరేషన్ ఆఫ్ diabetes అంటే చాలా సంవత్సరాలు అయింది షుగర్ వచ్చి కానీ కంట్రోల్ లేదు, లేదా సరిగ్గా మనం మేనేజ్ చెయ్యట్లేదు, ఇలాంటి వాళ్ళకి మనం కాంప్లికేషన్స్ ఎక్కువగా చూస్తాం. సో ఈ diabetes వాళ్ళు ఎలాంటి ఆహారం తినాలి అన్నది ఎప్పుడు ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. అన్నీ మనకి తెలుసు, అన్నీ చాలా వాటిల్లో చూస్తూ ఉంటాము, కానీ ఎప్పుడూ ఒక కన్ఫ్యూజన్ అన్నది ఉంటుంది. అంటే too many infer too much of information వల్ల కూడా మనకి కొంచెం కన్ఫ్యూజన్ అన్నది ఎక్కువగా ఉంటుంది. సో ఇప్పుడు మనం ఇక్కడ ఫ్రూట్స్ గురించి చూద్దాం. జనరల్గా diabetes అనగానే పండ్లు తినొద్దు అన్నది ఒక కాన్సెప్ట్ ఉంటుంది. ఎందుకు తినొద్దు, ఏమి తినాలి అన్నది మనం చూద్దాం. సో diabetes లో ఫ్రూట్స్ అసలు తినొచ్చా తినకూడదా? పండ్లు చాలా మంచి ఆహార పదార్థం. అది దాంట్లో ఉన్న డిఫరెంట్ కలర్స్ ఏవైతే ఉంటాయో, ఆ రంగురంగులు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా phyto oxidants phyto phyto oxidants అంటాము, ఫైటోకెమికల్స్ అంటాం. ఈ ఫైటోకెమికల్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మన శరీరంలో రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ప్లస్ మనకి సెల్యులర్ లెవెల్లో అయ్యే డ్యామేజ్ని తగ్గించడానికి హెల్ప్ చేస్తుంది. సో ఈ ఇంత విలువైన పదార్థాలు ఉన్న, పోషకాలు ఉన్న పండ్లను ఈ షుగర్ మధుమేహ వ్యాధి ఉన్నవాళ్ళు తీసుకోవాలా వద్దా? సో మధుమేహ వ్యాధి ఉంది కదా, వీళ్ళకి కొన్ని మాత్రమే రెస్ట్రిక్టెడ్ ఉంటాయి, అన్ని పండ్లు మానేయాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా గ్లైసెమిక్ ఇండెక్స్ అని ఉంటుంది, అంటే మనం తిన్న వెంటనే మన షుగర్ని పెంచేస్తుంది, బాడీలో శరీరంలో ఉన్న షుగర్ వాల్యూస్ అన్నది పెంచుతుంది. సో ఈ glycemic index, glycemic load medium కానీ లో కానీ ఉన్న పండ్లని మనం తీసుకోవచ్చు. ఇవి ఎందులో ఉంటుంది అంటే ఒకటి quality and quantity of the పండు కూడా ఇక్కడ రోల్ ప్లే చేస్తుంది.
సో జామకాయ, బొప్పాయి, కర్బూజా, పుచ్చకాయ, తర్వాత కివి, డ్రాగన్ ఫ్రూట్ ఇలాంటివన్నీ కూడా గ్లైసెమిక్ ఇండెక్స్ మీడియం టు లోలో ఉంటాయి. సో ఈ ఫ్రూట్స్ మనం తీసుకోవచ్చు. పుచ్చపండులో గ్లైసెమిక్ ఇండెక్స్ అన్నది తక్కువ ఉంటుంది, కానీ గ్లైసెమిక్ లోడ్ ఎక్కువగా ఉంటుంది. సో అందుకని ఈ పుచ్చపండును మాత్రం మనం లిమిట్గానే తినాలి. ఆ మాటకి వస్తే ఏ పండు కూడా మనము హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ని దాటకూడదు. ముఖ్యంగా మంచిగా ఆహారం తిని లాస్ట్లో మళ్ళీ స్వీట్ టచ్ లాగా ఈ ఫ్రూట్స్ని ఎప్పుడైతే తింటామో అప్పుడు మన షుగర్ ఎక్కువ పెరిగిపోతుంది. సో అందుకని ఫ్రూట్స్ తినచ్చు, తినడానికి ఆరోగ్యానికి చాలా మంచిదే. కాకపోతే టైమింగ్, క్వాంటిటీ, క్వాలిటీ మూడు ఇంపార్టెంట్. సో మనం ఇన్ బిట్వీన్ స్నాక్ లాగా ఎప్పుడైతే తీసుకుంటామో అప్పుడు అవి మన శరీరంలో చాలా విటమిన్స్, మినరల్స్, ఈ ఫైటో ఫైటోకెమికల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఇవన్నిటిని మన శరీరంలో పెంచుతుంది. సో వీటిని మనం లెవెన్ ఓ క్లాక్ స్నాక్ లాగా కానీ, evening four five o'clock snack లాగా కానీ తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. అసలు ఫ్రూట్స్ షుగర్ ఉన్న వాళ్ళు ఏ ఫ్రూట్స్ తినకూడదు. అరటి, మామిడి, సపోటా, సీతాఫలం, పనస, వీటిని, ద్రాక్ష, ఈ ఆరు పండ్లు మాత్రం అయినంత వరకు తీసుకోకుండా ఉంటేనే మంచిది. వీటిల్లో మనకి గ్లైసెమిక్ లోడ్ ఎక్కువగా ఉంటుంది, గ్లైసెమిక్ ఇండెక్స్ కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే వీటిని మనం ఎక్కువగా తినడం వల్ల షుగర్స్ పెరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. చాలా మటుకు మనం చూస్తామండి, మ్యాంగో సీజన్ అవ్వగానే హాస్పిటల్ రద్దీ పెరుగుతుంది. ఎందుకు అంటే మ్యాంగో సీజన్లో చాలామంది మ్యాంగో రెసిస్ట్ చేయడం కష్టం, మామిడి పళ్ళు రెసిస్ట్ చేయడం చాలా కష్టం. సో దాంట్లో మామిడి పండు సీజన్లో బాగా మామిడి పళ్ళు తినేసి షుగర్స్ బాగా పెంచేసుకొని మామిడి పళ్ళు సీజన్ అయిపోగానే హాస్పిటల్కి వచ్చేస్తారు. సో మనం మామిడి పండు తినాలి అనుకుంటే కూడా అది మితంగా తీసుకుంటే దానివల్ల ఎక్కువగా నష్టం జరగదు. కానీ రోజు తింటే అందరిలాగా మళ్ళీ తర్వాత ఈ షుగర్ వాల్యూస్ పెరిగిపోయి ఎక్కువ కంట్రోల్ చేయాల్సిన అవసరం పడుతుంది. సో ఫ్రూట్స్ అన్నవి ఇంపార్టెంటే. పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి, జ్యూసుల్లాగా తీసుకోవద్దు, అండ్ లిమిట్ క్వాంటిటీ తినాలి. ఈ మూడు మనం గుర్తుపెట్టుకుంటే ఇందాక చెప్పిన చాలా వెరైటీ ఆఫ్ ఫ్రూట్స్ మనం మన ఆహారంలో ఇంక్లూడ్ చేసుకోవచ్చు. ఈ ఫ్రూట్స్ అన్నిట్లో కూడా మనకి యాంటీ ఆక్సిడెంట్సే కాకుండా పొటాషియం, మెగ్నీషియం ఇలాంటి విటమిన్స్ కూడా ఉంటాయి. తర్వాత సారీ ఇలాంటి మినరల్స్ ఉంటాయి. తర్వాత విటమిన్స్, సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది, బి కాంప్లెక్స్ విటమిన్స్ ఉంటాయి. సో అందుకని చెప్పేసి మనం వీటిని నీట్గా కడిగేసి, శుభ్రంగా కడిగి కట్ చేసుకొని తింటే గనక ఆరోగ్యానికి చాలా మంచిది.
అండ్ ఇంకొకటి, diabetes ఉన్నవాళ్ళు వీలైనంత వరకు లేదా జనరల్గా కూడా జ్యూస్ చేయకపోవడమే చాలా మంచిది. మనము లిక్విడ్ ఫామ్లో తీసుకుంటే కనుక షుగర్స్ తొందరగా పెరుగుతాయి. సో మనం పండ్లు తినాలి, దాని బెనిఫిట్ రావాలి అనుకుంటే కనుక కొంచెం కొంచెమే తీసుకోవాలి, పండు పండులాగా తినాలి. అండ్ పండ్లలో కూడా మళ్ళీ దానిపైన సాల్ట్ వేయడము లేకపోతే ఇంకేదైనా అడిషన్ చేసుకోవడము ఇవన్నీ చేయకూడదు. పండు న్యాచురల్గా as it is sweet and sour, తీపి తీపిగా పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి అలాగే దాన్ని ఎంజాయ్ చేస్తే, నేచర్ ఇచ్చింది న్యాచురల్గా ఎంజాయ్ చేస్తే అది ఆరోగ్యానికి చాలా బెనిఫిట్ చేస్తుంది.